పిలిపించినందుకు ఏవి అనుకోవద్దు సార్ మీతో మాట్లాడడానికి నేనే వస్తే ఆఫీసులో మీ తోటి వాళ్ళ దగ్గర మీకు చిన్నగా ఉంటుంది ఆరు నెలల క్రితం ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయిన కుటుంబాలకి నష్టపరిహారం గురించి కుటుంబానికి రెండు లక్షలే కదా ఇచ్చింది అందులో డెబ్బై ఐదు వేలు మీకే ఇవ్వాలన్నారంట ఎందుకని అడిగితే మనుషుల్ని పెట్టి కొట్టించారంట బయటికి చెప్తే చంపేస్తావని బెదిరించారంట ఆ పదిహేను కుటుంబాలు నా దగ్గరకొచ్చారు వాళ్ళు మనుషులు పోయి అసలే బాధలో ఉన్నారు ఇంకా బాధ పెట్టడం తప్పు పిలిచి వాళ్ళది వాళ్ళకి చెయ్యండి బెదిరించడం లేదో స్టైలా పేరుకే ఆఫీసర్ని నీకంటే పెద్ద పెద్ద గూండాలున్నారు నా దగ్గర నన్ను భయపెట్టానికి ట్రై చేయకు నీకు కూడా కావాలంటే అడుగు ఐదో పదో పాడేస్తా పిల్ల లోపల తీసుకెళ్ళండి నేనేమడిగాను మీరేం చెప్పారు ఆ పదిహేను కుటుంబాలు ఇప్పుడు మీ ఆఫీస్ లోనే ఉన్నాయి ెళ్లి మీరు ఒక్క గంటలో వాళ్ల చెక్ వాళ్ళకి చేయాలి లేకపోతే గచ్చిబోలిలో కొత్తగా కడుతున్న ఇల్లు పూర్తిగా వచ్చిందిగా రాత్రికి రాత్రి నేలమట్టమవుంది పది లక్షల కోసం ముచ్చటపడి కట్టుకుంటున్న ఐదు కోట్ల ఇంటిని పోగొట్టుకోవని నాకు తెలుసు కానీ పని గంటలో అయిపోవాలి అందరం వచ్చేసాగా మీటింగ్ స్టార్ట్ చేద్దామా ఇంకా ఒకరు రావాలి నమస్తే లేట్ అయినందుకు క్షమించండి ఒక చిన్న రిపేర్ చేసి రావాల్సి వచ్చింది గారు ప్రపోజ్ చేసిన ప్రాజెక్ట్ గురించి అందరికీ తెలుసు కదా దాని గురించి మీ మీ అభిప్రాయాలు ఓపెన్ గా చెప్పండి ముఖేష్ గారు అందరికీ కావలసిన వారు ఆయనేం చేసిన బిజినెస్ తో పాటు పది మందికి మంచి జరుగుతుంది దీన్ని రాజకీయం చెయ్యకుండా అందరం యునానిమస్ గా ఒప్పుకోవాలన్నది నా ఫీలింగ్ కరెక్ట్ గా చెప్పాడు పేదలకు చాలా మంచి జరుగుతుంది కాబట్టి ఈ ప్రాజెక్టుని వెంటనే ఆచరణలో పెట్టాలి స్లమ్స్ లేకుండా అందమైన కాలనీలు వస్తాయంటే మా పార్టీకి కూడా ఏ రకమైన ఇబ్బంది లేదు ముఖేష్ గారు ప్రపోజ్ చేసిన ప్రాజెక్ట్ గురించి మీరేమంటారు సత్యం గారు పేదవాళ్ళకి న్యాయం జరుగుతుందంటే ఎవరు కాదంటారు సార్ చాలా సంతోషం కాకపోతే ఒక చిన్న వివరణ స్థీ మొత్తం ఖాళీ చేసి ఆయనకి అప్పజెప్పిన తర్వాత ముందుగా వాళ్ల ఇళ్లు కడతారా లేక తన రెండు వందల యాభై ఎకరాలు డెవలప్ చేసుకుంటారా అంత పెద్ద ప్రాజెక్ట్ కట్టాలంటే నాకు క్యాపిటల్ కావాలి కదా ముందున టూ ఫిఫ్టీ ఏకర్స్ డెవలప్ చేస్తే ఫైనాన్షియల్ గా ఈజీ అవుతుంది అది మా కుదరదు ఇల్లు వాకిలీ వదిలి మీ మీదున్న నమ్మకంతో కొన్నాళ్ల పాటు ఎక్కడెక్కడో బతుకుతారు మీరు మీ కాంప్లెక్స్లు కట్టుకున్న తర్వాత కొన్నాళ్లకు ఏదైనా ఇబ్బంది వస్తుంది ఇంత అందమైన కాంప్లెక్స్ల మధ్య ఈ పేదవాళ్ల ఇల్లేంటి అనే ఆలోచన మీకొస్తే అప్పుడు వాళ్ళకి వాళ్ళకెక్కడికెళ్లాలో తెలియదు ఎవరినడగాలో తెలియదు ఏళ్ల తరబడి కోట్ల చుట్టూ తిరిగే ఓపిక వాళ్లకుండదు మంచి మనస్సుతో కొంచెం కష్టమైన ముందు వాళ్ళిళ్లు కట్టండి ఇంపాసిబుల్ అయితే నాకు కూడా కష్టం నా అభిప్రాయం కూడా అడిగినందుకు అందరికీ నమస్కారం దీన్ని ఇంతటితో ఆపితే బెటర్ ఇంతమందికి ప్రాబ్లం లేదు ఆఫ్టర్ ఆల్ ఒక మెకానిక్ నో అంటే ప్రాజెక్ట్ ఆపుతారా మనమందరం ఓకే అనుకుని ముందుకెళ్ళినా చివరికి జనం న్యాయం చేయమని తన దగ్గరికే వెళ్తారు అప్పుడు గొడవ ఆపడం కంటే మంచిది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న హైదరాబాద్ స్లమ్స్ ప్రాజెక్ట్ కోసం ఈ రోజు జరిగిన అఖిల పక్ష సమావేశంలో ఈ ప్రాజెక్ట్ క్లియరెన్స్ కి బ్రేక్ పడింది బస్తీలు మొత్తం తీసేసి కొత్తగా ఇల్లు కట్టే ప్రాజెక్ట్ కి సత్యంగా అడ్డు చెప్పడం వల్ల ఆగిపోయింది దీనికి మీరేమంటారు జనతా క్యారేజ్ సత్యంగా ఏం చేస్తే అది మంచిది ఆయన వద్దంటే మాకు కోట్ల ఆఫ్టర్ ఒక మెకానిక్ వల్ల క్యాన్సిల్ అయిందా టూ అలాంటి బిజినెస్ ఓకే చెప్పడానికి గవర్నమెంట్ కూడా భయపడుతుంది జనతా గ్యారేజ్ కి స్టేట్ లో మోస్ట్ సక్సెస్ఫుల్ బిగ్గెస్ట్ అండ్ రూత్లెస్ బిజినెస్ మ్యాన్ అని వింటాను ఎప్పుడు బట్ ఇంత భయమా బట్ ఐఎమ్ నాట్ నిజమేరా చాలా పెద్దోడనయ్యాను కానీ పాతికెళ్ళుగా భయపడుతూ భయపడుతూ అయ్యాను నువ్వలా భయపడకూడదు భయపడకూడదు సార్ రెండు రోజుల నుంచి బండి ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతుందండి ఏసీ కూడా పనిచేయట్లేదు ఒకసారి లైట్ కూడా చెక్ చేయండి మూడు రోజులు పడద్దు ఏ తారీఖు అండి మా ఓనర్ కూడా చెప్పాలి కదా పద్నాలుగు వచ్చి తీసుకెళ్ళండి సరే సార్ పద్నాలుగు తారీఖు ఇస్తానన్నారండి సార్ కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది కదండి పద్నాలుగు తారీఖు వచ్చి తీసుకెళ్తానండి సునంద మై కొలీగ్ గుర్తుందా న్యూరాలజిస్ట్ ఓ ఎస్ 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 హౌర్ అండి ఫైన్ థ్యాంక్ యూ హీస్ మై హస్బెండ్ రాజేష్ హాయ్ అండి నైస్ టు మీట్ యూ మా అబ్బాయి వరుణ్ తెలుసు కదా వరుణ్

థ్యాంక్స్ ఫర్ ఆస్కింగ్ సునంద కానీ మాకు ఎప్పటి నుంచో బుజ్జికి ఆనందించే చేస్తే బాగుంటుందని మా కోరిక కూడా డౌట్ ఉంది కానీ వాళ్ళిద్దరికి అసలు పడదని ఇప్పటికి చిన్నపిల్లల ఫైట్ చేసుకుంటూ ఉంటారని మేమందరం అనుకుంటూ ఉంటాం అది నిజమే కానీ మనసులో ఎక్కడో చిన్న ఆశ కొద్దికాలం కాలం వెయిట్ చేసేనా వాళ్ళిద్దరిని ఒకసారి మనసులో మాట అడగాలనుకున్నాం గాడ్ నోస్ వాట్స్ కొన్ హ్యాపీ ఎలా ఉంది ముంబై ముంబై కాదు బయటకు రావడమే కొత్తగా ఉంది ఫ్రీగా ఉంది అసలు ఏం కోర్స్ చేద్దామనొచ్చా ఇక్కడికి కోర్స్ లేదు తొక్కలేదు హైదరాబాద్ లో ఉంటే ఫుల్ రెస్ట్రిక్షన్స్ నాకు ఇది చేయకూడదు అది చేయకూడదు ఫ్రెండ్స్ తో బయటకు వెళ్ళకూడదు పైగా నైట్ అంటే అస్సలు వెళ్ళకూడదు ఏం చేయాలి మరి ఇంట్లో అమ్మమ్మలా కూర్చోవాలా అండ్ యూ నో ద శాడెస్ట్ పార్ట్ పాయిస్ నాతో సరదాగా మాట్లాడాలంటే భయపడతారు అక్కడ కాల్ ఇట్ అ లైఫ్ సో ఇప్పుడు ఏం చేద్దామని ఏమీ ప్లాన్ చేయలేదు చెయ్యను ఏదనిపిస్తే అది చేస్తాను ఎలా ఉండాలనిపిస్తే అలా ఉంటాను ಅಂದರ್ ವಿ ಆಗಿನ ಮಂದಿ ಮಾತ್ರ ಟೂ ಅವರ್ಸ್ ನಾನ್ ಸ್ಟಾಪ್ ಖ ಕಲ್ಚಾಲಿ ఎవడో ఇట్టే చూస్తున్నాడు దీపావళి కదా అందమైన ఆడపిల్లలందరం బయటే ఉంటామని